YSR Congress పార్టీకి రానున్న ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గ బాధ్యతలు తరచుగా సమావేశమవుతున్నారు సీఎం జగన్. ఆయన పదే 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 చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాల్సిందేనని, మనకు రెండో ఆప్షన్ లేదు అని కరాఖండిగా చెప్తున్నారు జగన్. తాను ఇంతలా కోరుకోవడానికి గల కారణం ఏంటి? ఎన్నికలను గట్టిగా ఎదుర్కోవడానికి అసలు కారణం ఏమీ లేదు, ఖచ్చితంగా ఈసారి గెలిచి తీరాలి అని దాపరికం లేకుండా వారికి వివరిస్తున్నారు సీఎం జగన్. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వైసీపీ మధ్య హోరాహోరీ పోరు నెలకొన్న సంగతి మనకు తెలిసిందే, చూస్తున్నాం కల్లారా. తెలుగుదేశం పార్టీ అధినేత NARA CHANDRABABU NAIDU వయసు సుమారుగా 73 సంవత్సరాలు. ఇప్పుడు ఈ ఎన్నికల వరకు ఆయన చురుగ్గా ఉండగలుగుతారు. మరో 5 సంవత్సరాల తర్వాత ఎన్నికలంటే Chandrababu వయసు సుమారుగా 77, 78కి వచ్చేస్తుంది. ఇప్పుడున్నంత చురుగ్గా యాక్టివ్గా అప్పుడు ఉంటారనే గ్యారంటీ లేదు, ఉండలేరు కూడా. ఎవరైనా వయసు పెరుగుతుంటే 70 ఏళ్ళు పైబడిన తర్వాత తీసుకోవాల్సింది రెస్ట్. కానీ Chandrababu గారు పోటీ మామూలుగా లేదు, ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆయనకు. ఇది పక్కన పెడితే వైసీపీ నాయకులు దుష్ట చతుష్టయంగా పరిగణంలోకి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ఈనాడు దినపత్రికను కూడా. సంస్థ అధినేత రామోజీరావు కూడా మరో 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడున్నంత చురుగ్గా ఉండలేరు అని భావిస్తున్నారు వీళ్ళు. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, TV5 లాంటి వాటిని కూడా రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సులువుగా ఎదుర్కోవచ్చని Ys Jagan గట్టిగా భావిస్తున్నారు. ఆయన ఈ విషయాలను పదే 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 మంత్రుల ముందు, ఎమ్మెల్యేల ముందు, జిల్లాల కార్యకర్తల ఇన్ఛార్జుల ముందు గట్టిగా ప్రస్తావిస్తూ కృషి చేయాలని చెప్తున్నారు. పనితీరు మెరుగు పడకపోతే సీట్ ఇవ్వనని తేల్చి చెప్పేస్తున్నారు ముఖం మీదే జగన్ గారు. ఇక ఆ తర్వాత తనను విమర్శించుకున్నా తిట్టుకున్నా ఎటువంటి బాధ లేదని కూడా ఆయన చెప్పేస్తున్నారు. 2024లో జరగనన్న అసెంబ్లీ ఎన్నికల్లో గెలవగలిగితే వచ్చే 30 సంవత్సరాల పాటు ఇక మనకు మన పార్టీకి తిరిగే ఉండదని జగన్ కుండ బద్దలు కొట్టి చెబుతున్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, దూరదృష్టి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక్కడ ఒక అద్భుతమైన లాజిక్ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారిది. మొదట్లో కరోనా వ్యాపించి ఆగమాగం అవుతుంది, ప్రపంచమంతా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒక ముఖ్యమంత్రి వచ్చి దీంతో సహజీవనం చేయాల్సిందే ఇక కరోనాతో అన్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇక ఆయన మాటలు విన్న అందరూ మొదట ఏంది నువ్వు మాట్లాడేది, అన్నిట్లో నీ ఇదేనా దూకుడు అంటూ రెచ్చిపోయారు. సీన్ కట్ చేస్తే మెల్లగా అలా మొరిగిన వాళ్ళే వచ్చి జగన్ చెప్పిందే నిజం అని జై కొట్టారు. అంటే దూరదృష్టి ఆలోచన జగన్ది బ్రహ్మాండంగా పనిచేస్తుంది అనడంలో సందేహమే లేదు ఇక్కడ. ఇలా ప్రతి అంశంలో ఆయన దూరదృష్టి, ఈరోజు బాగున్నామని కాదు, రేపు 10 సంవత్సరాల తర్వాత మనం ఎలా ఉంటామన్నది అంచనా వేయగలిగితేనే వాడు చాలా గొప్ప హైట్స్కి వెళ్తుంటారు ఎవరైనా కానీ. ఇప్పుడు జగన్ గారు చేస్తున్నది అచ్చం ఆ పనే. ఇటీవల కాలంలో జరుగుతున్న నియోజకవర్గ సమీక్షల్లో జగన్ గట్టిగా ఇదే విషయాన్ని కూడా చెబుతున్నారట. అంతేకాకుండా స్థానిక సంస్థల్లో గెలుపొంది వైసీపీ బలంగా ఉండడంతో పార్టీ శ్రేణులు మితిమీరిన విశ్వాసంతో ఉన్నారని, ఇది పార్టీకి చేదు చేస్తుందని చెబుతున్నారు జగన్. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలతో రానున్న ఎన్నికల్లో కూడా గెలుపు తమదేనన్న భావనతో ఉన్నారని, సరిగ్గా పనిచేయడం కూడా మానుకున్నారని, ప్రజల్లోకి వెళ్ళకపోతే అధికారం దక్కకుంటే గెలుపు వైసీపీదేనని ఆలోచనలన్నీ వీడాలన్నది జగన్ సూచన. ఆయన పట్టుదలగా చెబుతున్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ మనిషికి ఎప్పుడు ఎక్కడా పనికిరాదు. నాకేంటి నేనేంటి అనుకున్నవాడు ఎవడు విజయం సాధించినట్టు చరిత్రలో లేదు. ఎన్ని కోట్లున్నా ఎన్ని వందల కోట్లున్నా బిజినెస్లో ఎదగాలని ఆలోచించేవాడే ఎదుగుతుంటాడు. రూపాయి జేబులో రాగానే నాకేంటి అనుకున్నవాడు ఎప్పుడు ఏ అడుగు ముందుకు వేయలే. ఇది బిజినెస్లోనైనా అధికారంలోనైనా ఏ దాంట్లో ఇదే ప్లేస్ చేయాలి. అధికార పార్టీలో మనం ఉన్నప్పుడు ఇక మనకు తిరిగే లేదో, మనల్ని ఎవడు ఏమీ చేయలేడు అనుకుంటే కనుక ఖచ్చితంగా మనపై మోపిడి పడుతుంది. ఎప్పుడు కూడా భయంతో ఉండాలి, బాధ్యతగా మెలగాలి, అప్పుడే విజయాన్ని ఎప్పుడు కైవసం చేసుకోవచ్చు. అంతే తప్ప ఓవర్ కాన్ఫిడెన్స్ మనకేంటి అనుకుంటే చాలు కింద పడిపోతాం. జగన్ గారు ఈ పని పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా తాను చేయాల్సిన విధి విధానాలు 100% చేస్తున్నానని, ఇక మంత్రులు ఎమ్మెల్యేలు తమ విధానాలు 100% చేయాల్సిన అవసరం బాధ్యత ఉందని కూడా పదే పదే గుర్తు చేస్తున్నారు వర్క్షాప్స్ పెట్టి మరి. ఏదేమైనా జగన్ ఎన్ని చెప్పినా చేసే వాళ్ళే పట్టుదలతో చేస్తే కష్టం ఫలిస్తుంది. 175కు 175 సాధించి దేశ చరిత్రలోనే గొప్ప స్థాయిలో ఆయన ఉంటారు, దాంట్లో సందేహమే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి తప్పకుండా. గెలవాల్సిన మనిషి మంచి మనసుతో గెలవాలని, ఏ వ్యక్తినైతే ప్రజలు ఎన్నుకుంటారో ఆ వ్యక్తి మంచి పరిపాలన అందించాలని కోరుకుంటూ ఈ వీడియో గట్టి లైక్ ఇద్దాం.